హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ మీ విషయం అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న and separation, no contact, less contact, తక్కువగా మాట్లాడుతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. కొంతమందికి ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. కొంతమందికి మీ person on and off situation అండి. కొన్ని మంత్స్కి, కొన్ని వారాలకి, కొన్ని రోజులకు ఒకసారి వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ బ్లాక్ చేస్తూ అన్బ్లాక్ చేస్తూ మళ్ళీ వెళ్తూ గొడవ పడితే అలిగి వెళ్ళడం, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేయడం, ఒక్కోసారి మంచిగా మాట్లాడటం, ఒక్కోసారి సైలెంట్ అయిపోవడం, ఒక్కో కొన్నిసార్లుకి రావడం వెళ్ళడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది. కొంతమందికి అయితే కొన్నిసార్లు బాగుంటారు, కొన్నిసార్లు ఏమో సైలెంట్ అవుతూ ఉంటారు. మీ పర్సన్కి కొంతమందికి మనీ కూడా అడుగుతూ ఉంటారు, వాళ్ళకి మీరు మనీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ మనీ కోసం ఉంటున్నారా లేదా నిజంగా ఉంటున్నారా అనే డౌట్స్ కూడా మీకు వస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి అండి, ఇది అందరికీ కాదు. మీకు ఏ పాయింట్ రెజినేట్ అయితే అదే తీసుకోండి. మీకు ఈ పాయింట్ రెజినేట్ అయిందా ఆ పాయింట్ తీసుకోండి, ఓకేనా? కొంతమందికి అయితే మనీ విషయంలో కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ మనీ హెల్ప్ అడగడం కానీ మనీ ఇంటెన్షన్ మీదే ఉన్నారా అనే ఆలోచనలు కూడా వస్తుంటాయి. కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇష్యూస్, ఆ కమిట్మెంట్ గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, బట్ కొన్ని స్ట్రక్స్ ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓవరాల్గా ఈ పర్సన్కి ఇంకా మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. అంటే మనీ గురించి అంటే మీ పర్సన్ అవసరానికి అడిగినప్పుడు మీకు అలాంటి థాట్స్ రావచ్చు, ఈ పర్సన్ వాంటెడ్గా ఉన్నారా, వాంటెడ్గా అడుగుతున్నారా అని. న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని వదులుకోకూడదు అని ఈ పర్సన్కి అయితే మీతో రిలేషన్ని కంటిన్యూ చేసే ఇంటెన్షన్సే ఉన్నాయండి. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఇప్పుడు మీతో మాట్లాడకపోవడం కానీ, మీకు దూరంగా ఉండడం కానీ, మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడం అనేది జరగదు. ఈ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది. మీరంటే ఈ పర్సన్కి చాలా చాలా ఇంట్రెస్ట్, వదులుకోలేనంత ఇంట్రెస్ట్ ఉంది. సో ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి మీకు కొంచెం దూరంగా ఉంటారు. కానీ కానీ అదర్వైజ్ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికే వస్తుంటారండి, డెఫినెట్లీ వస్తుంటారు మీ ఈ పర్సన్ మీ దగ్గరికి.
ఎందుకంటే ఈ పర్సన్కి మీతో మాట్లాడటం ఇంట్రెస్ట్ ఉంది, కానీ అయినా కానీ ఏంటి అంటే ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీతో అంటే ఇప్పటికీ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమోనన్న ఇబ్బంది వల్ల వస్తే మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలేమో, వస్తే మళ్ళీ మీతో ఉండాలేమో ఇలాంటి అనమాట. అంటే ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్లు పాస్ట్లో జరిగినవి ఏవో కొన్ని ఉన్నాయి. సో వాటి వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ వస్తే మళ్ళీ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలేమో అన్న భయం ఎక్కువగా ఉంది. ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో, అది నేను ఫేస్ చేయాలేమో అన్న థాట్ ఉంది వీళ్ళకి. అంటే కమిట్మెంట్ అయితే ఇవ్వలేరండి వీళ్ళు. కమిట్మెంట్ కోసం మీరు ఎవరైతే చూస్తున్నారో వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వాలంటే వీళ్ళకి వీళ్ళ వల్ల కాదు. కమిట్మెంట్ ఇచ్చే దగ్గర వీళ్ళు ఫైట్ చేయలేకపోతున్నారు. వీళ్ళు అనుకుంటే ఫైట్ చేయొచ్చు, బట్ వీళ్ళు ఫైట్ చేయలే ఫైట్ చేయలేకపోతున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైనా ఇక్కడ వేరే వ్యక్తుల ద్వారా కూడా మాట్లాడిస్తున్నారు మీరు కలవటానికి. మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అలాగే అవుతా ఉంది. ఓవరాల్గా ఈ పర్సన్కి ఇప్పుడు మనీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కొంతమందిలో మీ పర్సన్కి మనీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చండి. వాళ్ళే ఇవ్వచ్చు, లేదా మీరే ఇవ్వచ్చు, లేదా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి మీతో మాట్లాడాలనే ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఇక్కడ సైలెంట్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ పర్సన్కి కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండుండొచ్చండి. అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, కెరీర్ పరంగా ఇష్యూస్ ఉన్నాయి కొంతమందికి అయితే. ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని కూడా ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు. అండ్ కొంతమందికి అయితే మనీ మ్యాటర్స్ కనిపిస్తున్నాయండి. మనీ గురించి గొడవలు అయ్యాయి, మనీ ఇష్యూస్ ఉన్నాయి, మనీ సెటిల్మెంట్ కావాలి అని చెప్పి మనీ గురించి అయితే కొంతమందికి ఉన్నాయి. సో కొంతమందికి అయితే ట్రస్ట్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చండి. ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ ఉండొచ్చు. కొంతమందికి ఏమో గొడవలు, ఆర్గ్యుమెంట్స్ కూడా అయి ఉండొచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా గొడవలు అనేది కామన్గా ఉన్నట్టున్నాయి. సో గొడవలు అయితే ఉన్నాయి, అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. సో ఇక్కడ ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీరంటే చాలా చాలా ప్యాషన్ ఉంది. మీ మీద ఇష్టం కంటే కూడా ఎక్కువగా ఇక్కడ ప్యాషన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. అది కూడా ఏంటి అంటే చాలా స్ట్రాంగ్గానే ఉందన్నమాట. సో ఈ పర్సన్ ఏంటంటే కొన్ని మూడ్ స్వింగ్స్ ఒక్కోసారి మారుతూ ఉంటాయి, ఒక్కోసారి ఒక్కోలాగా. అంటే రొమాంటిక్గా ఉన్నప్పుడేమో బాగా బాగా ఫీల్ అవుతారు, అండ్ ఒక్కోసారి ఏమో నార్మల్ అయిపోతారు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అవుతారు. మళ్ళీ మీరు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు రొమాంటిక్గా ఫీల్ ఫీల్ చేస్తారు, మళ్ళీ బాగుంటారు మీతో. అండ్ చాలా ప్యాషనబుల్గా ఉన్నారు. అండ్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలని మైండ్ సెట్టే ఉంది, కానీ వదిలేయాలని లేదు వీళ్ళకి. కొంతమంది వీళ్ళకి మీ పర్సన్స్కి ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. వాళ్ళకి మీరు వాళ్ళ మనసుకి బాగా నచ్చిన వాళ్ళు అండ్ బాగా దగ్గరైన వాళ్ళు అనమాట. సో ఫైనల్లీ ఈ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలా ఈ పర్సన్ బిహేవ్ చేయొచ్చు, కొన్ని కొన్నిసార్లు అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని కూడా పెద్దగా ఎక్స్ప్రెస్ చేయకుండా మనసులోనే పెట్టుకునే వ్యక్తి.
కొంతమంది సీక్రెట్గా ప్రేమను ఇంకా చెప్పుకోకుండా మాట్లాడుకుండా ఉంటే వీళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ బయటకు చెప్పుకోకుండా ఉంటారు. ఓవరాల్గా కొంతమందికి పెళ్లి చూపులు న్యూగా రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి కొంతమందికి అయితే. కొంతమందికి ఆరు నెలలు, one year, one and half year, two months కూడా అయ్యి ఉండొచ్చు, త్రీ మంత్స్ అలా కూడా అయ్యి ఉండొచ్చు, కొంత చాలా తక్కువగా. కొంతమందికి చాలా ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ కొంతమందికి రీసెంట్. సో ఈ పర్సన్కి మీరు మనసుకి బాగా నచ్చారు, మనసుకి బాగా దగ్గరైన వ్యక్తి. సో ఫైనల్గా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ ఈ రిలేషన్ని మళ్ళీ కలుపుకోవాలి, కంటిన్యూ చేయాలి అని ఉంది. కానీ ఏ సిచ్యువేషన్స్ వచ్చినా ప్రస్తుతానికి అంటే మీ పర్సన్ మీకు టెంపరీగా దూరం అవుతారు. ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు టెంపరీగా దూరం పెడతారు, కానీ వీళ్ళు పర్మనెంట్గా అయితే మిమ్మల్ని వదిలైతే పోరండి, అది మాత్రం కన్ఫర్మ్. సో టెంపరీగా కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు టెంపరీగా వాళ్ళు మీ దగ్గర నుంచి దూరం అవ్వచ్చు, కానీ అంటే టెంపరీగా మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, బట్ not permanent. పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి, పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేయాలి అన్న ఆలోచన థాట్ రాదు. ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని వదులుకోలేని ఒక బలహీనత ఉంది అనమాట. ఎందుకంటే బాగా అట్రాక్షన్, బాగా రొమాంటిక్ ఫీలింగ్స్, వదులుకోలేక వదులుకోలేకుండా మీరు ఇంకెవరితో ఉన్నా ఇష్టం ఉండదు, వాళ్ళతోనే ఉండాలి, ఇలాంటివి ఉన్నాయి అనమాట. సో ఈ పర్సన్కి ఏంటి అంటే టోటల్గా మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తారు, కానీ మళ్ళీ ఈ పర్సనే మళ్ళీ మీ రిలేషన్ కోసం ఈ పర్సనే నిలబడతారు. వీళ్ళే అవాయిడ్ చేస్తారు. ఒక్కొక్క క్షణంలో మళ్ళీ హీల్ అయిన తర్వాత, అవన్నీ మర్చిపోయిన తర్వాత, మీరు సారీ అడిగినాకో లేకపోతే వాళ్ళే రియలైజ్ అయినాకో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి సార్ట్ అవుట్, నిదానంగా సార్ట్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ వస్తారు. సో ఈ పర్సన్ ఏదో రకంగా వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని ఉంచుకోవడానికే ట్రై చేస్తున్నారు. కొన్ని డౌట్స్ కొన్ని డౌట్స్ కొన్ని స్ట్రక్స్ ఉన్నాయి, కొంచెం ఓవర్ థింక్ ఉంది, ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. కానీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనే ఇంటెన్షన్ ఉంది అండి. ఇక్కడ ప్రేమనైతే గట్టిగా చూపించకపోవచ్చు, కానీ వాళ్ళు సిచ్యువేషన్స్కి అవాయిడ్ చేసినా, ప్రస్తుతానికి అవాయిడ్ చేసినా మిమ్మల్ని మాత్రం కంప్లీట్గా వదిలేసుకునే ఉద్దేశం ఈ పర్సన్కి లేదు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తారు, మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. సో ఇలా అన్నమాట. సో ఈ పర్సన్ ప్రాబ్లం వచ్చినప్పుడు అవాయిడ్ చేయడం, మళ్ళీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడటం. సో ఇప్పుడు ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్న సపరేషన్ అంటే మాట్లాడకుండా ఉన్నా మళ్ళీ ఈ పర్సన్ నార్మల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది, మిమ్మల్ని వదులుకోలేరు. టోటల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేనంత ఇష్టం ఉంది, వదులుకోరు. అప్పుడప్పుడు ఇలా బిహేవ్ చేసినా మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది కర్మబంధం అన్న అయి ఉండాలి, ఈ పర్సన్ మీకు బాగా అటాచ్ అన్న అయిపోయి ఉండాలి. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదలరు, మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తూనే ఉంటారు. ఓకేనా? సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్.
మీరేమో ఈ పర్సన్తో లైఫ్ కావాలి, లైఫ్ అంతా కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ మీకు ఈ పర్సన్ని కరెక్టేనా, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్టుగా మీకు అనిపిస్తుందండి. అంటే ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, ఈ పర్సన్ మీరు కమిట్మెంట్ అడిగితే ఇవ్వకపోవడం కానీ, మీరు వాళ్ళ లైఫ్లోకి రమ్మని అడిగితే వాళ్ళు రాకుండా మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీకు కొంచెం ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్టుగా ఉన్నారు. సో మీరు ఏంటంటే అంతగా చేసి చేయకపోయినా వాళ్ళ లైఫ్లో మీరు వీళ్ళని వదులుకోవాలనుకోవట్లేదండి, కొంచెం వాళ్ళే అవాయిడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే వాళ్ళకి మీకు వాళ్ళు కొంచెం చీటర్ లాగా కనిపిస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మీకు అంటే ఈ పర్సన్ని నమ్మొచ్చా లేదా, ఈ పర్సన్ నన్ను వదిలేస్తారేమో అన్న ఆలోచన కూడా ఉంది. చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని ఉంది. మీరు కూడా ఏంటంటే ఎంత ఇష్టం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా ఒక్కోసారి అయితే ఆ ప్రేమను చూపించకుండా మీరు కూడా హైడ్ చేసుకుంటూ ఉన్నారు. చూపించిన అంతవరకు చూపిస్తారు, ఒక్కోసారి మీరు కూడా హైడ్ చేసుకుంటున్నారు. ఒక్కోసారి హైడ్ చేసుకుంటారండి ఫీలింగ్స్ని. కానీ మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది. ఈ పర్సన్ కోసం మీరు చాలా చాలా కాంప్రమైజ్ కూడా అవుతున్నారు, చాలా కాంప్రమైజ్ అవుతున్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పర్సన్తోనే కలిసి ఉంటున్నారు, కలిసి ఉండాలనుకుంటున్నారు కూడా. సో ఓవరాల్గా ఈ పర్సన్తో మీరు లైఫ్ని చూస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తుంటేనే మీకు బాధగా ఉంది. ఈ పర్సన్ ఇలాగే ఇగ్నోర్ చేస్తారేమో, ఈ పర్సన్ నన్ను మోసం చేస్తారేమో అని మీ పర్సన్ మీద మీకు కొంచెం డౌట్లు ఉన్నాయి. నమ్మకం లేదు, మోసం చేస్తారేమో, ఏదో దాచిపెడుతున్నారు నా దగ్గర అని మీ పర్సన్ మీద మీకు డౌట్ కూడా ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ని కూడా మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు చాలా వరకు. మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే మీరు సైలెంట్గా బాధపడుతూ ఉంటారు, కన్ఫ్యూజన్లో ఉంటారు. ఆనందం మీ పర్సన్ దగ్గరే ఉంది మీకు. చాలా కన్ఫ్యూజన్స్, మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి. చాలా ఓపికతో కన్ఫ్యూజన్తో ఎదురు చూస్తున్నారండి, చాలా ఓపికగా ఎదురు చూస్తున్నారనమాట. మీ పర్సన్కి ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ కూడా ఉంటుంది. అది మీకు కూడా తెలుసు మీ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అని. ఓవరాల్గా మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు. మీ పర్సన్ వదులుకునే ఉద్దేశం అయితే మీకు లేదు. బట్ మీ పర్సన్ కరెక్టా కాదా, నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నారా, అసలు వీళ్ళు నా లైఫ్లో ఉంటారా లేదా, వీళ్ళు జెన్యునా కాదా, ఇలాంటి డౌట్లు అనేవి ఉన్నాయి. కానీ వదిలేసుకోకుండా మీ పర్సన్ కోసం ఓపిక్గా చూస్తున్నారు. చేంజ్ అవుతారేమో, సరే ఈ పర్సన్ మారుతారేమో, లేదా మీతో బాగుంటారేమో, రిలేషన్ ఇంకా మీదట బాగుంటుందేమో అని చాలా ఓపిక్గా ఎదురు చూస్తున్నారు. సో మీకు కూడా వదులుకునే ఉద్దేశం లేదు, అండ్ మీ పర్సన్కి కూడా వదులుకునే ఉద్దేశం లేదు. కాకపోతే రిలేషన్లో ఏంటంటే పెయిన్ఫుల్గా అప్పుడప్పుడు కొంత బాధ, మళ్ళీ హ్యాపీనెస్, బాధ, మళ్ళీ హ్యాపీనెస్ ఇలా ఉంటూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అందులో మీ పర్సన్ బిహేవియర్లో కొంచెం కొంచెం అప్పుడప్పుడు చేంజెస్ వస్తూ ఉంటాయి కదా. ఈగో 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 చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, కంట్రోల్ చేయాలనుకోవడం, ఇలాంటి నేచర్ ఉంది మీ పర్సన్లో. అలా ఎదుటి వారిని కంట్రోల్ చేయాలి, ఆ ప్రేమ చూపించకుండా హైడ్ చేసుకోవడం, ఆ ఈగో యాటిట్యూడ్లు ఇవన్నీ ఏంటి అంటే రిలేషన్షిప్ రిలేషన్షిప్ని పాడు చేస్తాయి. ఈగోలు, యాటిట్యూడ్లు, ఎదుటి వాడిని కంట్రోల్ చేయాలనుకోవడాలు, సైలెంట్ ట్రీట్మెంట్లు, ఆ కంట్రోల్ చేయ చేయడము, ఓవర్ పొసెసివ్నెస్, ఇవన్నీ కూడా హానికరం. ఇవన్నీ ఏంటంటే రిలేషన్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. లేనిపోని భయాలు, లేనిపోయిన టెన్షన్లు, ఆలోచనలు, ఏమైనా అవుతుందేమో అన్న టెన్షను, రిలే అంటే ఏదైనా డౌట్లు, ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మళ్ళీ గొడవలు అవుతాయేమో, ఇది కూడా టెన్షన్, ఇది కూడా ఇబ్బంది. సో ఇలాంటివి అన్నీ మీ పర్సన్లో ఉండడం వల్ల మీ ఇద్దరిలో ఎవరికున్నా సరే రిలేషన్షిప్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ పర్సన్ని చక్కగా మోటివేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే మంచిగా చెప్పడానికి, ప్రాబ్లం ఏముండదు, గొడవలు ఏం జరగదు, హ్యాపీగా ఉందాం అని నిదానంగా మాట్లాడుకొని ఓపిక్గా బ్యాలెన్స్ తీసుకురావాలండి. మీ పర్సన్ తప్పు చేస్తే మీరు బ్యాలెన్స్ తీసుకొని రావాలి. మీ పర్ మీరు తప్పు చేసినప్పుడు మీ పర్సన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటే మీరు కూడా ఓకే చేసుకొని ఒకరు ఒకరు బ్యాలెన్స్ చేసుకోవాలి రిలేషన్లో. సో రిలేషన్ ఒక్కోసారి మీ పర్సన్ తప్పు చేస్తే మీరు బ్యాలెన్స్ చేస్తారు, మీరు తప్పు చేస్తే మీ పర్సన్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు. సో ఇక మీదట కూడా ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. అంటే బ్యాలెన్స్గా పెట్టుకొని మిస్టేక్ చేసుకున్నా క్షమించుకొని బ్యాలెన్స్గా ఉంచుకుంటే, ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్గా ఉంచుకోండి. ఓవర్ ఎమోషనల్గా, ఓవర్ చేజింగ్ కాకుండా బ్యాలెన్స్గా పెట్టుకోండి. ఎమోషన్స్ కూడా కొంచెం ఓపిక్గా ఉంటే అంత అంతా సెట్ అవుతుందన్నమాట. కొన్ని కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి మీ పర్సన్కి మీరు చెప్పుకొని నిదానంగా మార్చుకోవటానికి ట్రై చేయండి, ఓకేనా? క్లియర్గా గొడవ పడకుండా. ఓకే, చూద్దాం రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుందని చెప్పాను కదా. సో రిలేషన్లో కొంచెం ఓపిక్గా ఉండండి. మళ్ళీ మీ పర్సన్ మీతో మీకు మళ్ళీ ప్రేమతో వస్తారు, మళ్ళీ రొమాన్స్ రొమాన్స్ రొమాంటిక్గా వస్తారు. సో కొంచెం ఓపికతో ఉండండి. ఈగో మీరైనా తగ్గించుకోండి, మీ పర్సన్ కూడా తగ్గించుకొని వస్తారు. అప్పుడు అలాంటప్పుడు మీరు కూడా తగ్గించుకోండి, ఓవర్ థింక్ వద్దు. ఆ గొడవలు పడకుండా నిదానంగా మాట్లాడుకోండి. నేనే గెలవాలి, నేనే ఫస్ట్ మాట్లాడాలి, వాళ్ళే ఫస్ట్ వాళ్ళే ఫస్ట్ మాట్లాడాలి, వాళ్ళే ఫస్ట్ మెసేజ్ చేయాలి, ఇలాంటి ఈగో వద్దు. అండ్ ఇంకోటి ఓవర్ థింక్ వద్దు, ఈగో ఈగో ఉండకూడదు. సో కొంచెం బ్యా బ్యాలెన్స్గా పెట్టుకొని ఎమోషన్స్ని, అంటే ఓపిక్గా ఉండి, గొడవలు గొడవలకి దూరంగా ఉండి శాంతిగా ప్రేమగా ఓపిక్గా మాట్లాడుకుంటే రిలేషన్లో మళ్ళీ మీరు మీ పర్సన్ ఓపిక్గా ఉండటం ద్వారా, ఓపిక్గా ఉండండి. ఓపిక్గా ఉండటం ద్వారా ఏంటంటే మళ్ళీ మీ పర్సన్ ప్రేమతో మీ లైఫ్లోకి వస్తారు. కాకపోతే వీళ్ళు ప్రేమని పెద్దగా పైకి చూయించరు, కానీ వీళ్ళకి ప్రేమ ఉంటుంది, ప్రేమతోనే వస్తారు, రొమాన్స్ కూడా ఉంటుంది. సో త్వరలో మళ్ళీ మీ రిలేషన్ అనేది ప్రేమగా రొమాంటిక్గా కంటిన్యూ అవుతుంది. అలాగే రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అవుతుంది. మీ రిలేషన్లోకి మీ ఓపిక వల్ల మీకు మళ్ళీ రొమాన్స్, రీయూనియన్, హ్యాపీనెస్ అనేది రాబోతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండి. కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple three, triple four, triple five కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.